ఆంధ్రప్రదేశ్లో పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నేడు రాష్ట్రానికి వస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన సుమారు పదమూడు వేల నాలుగు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని పర్యటన శ్రీశైలం, కర్నూలులో జరగనుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రధాని పర్యటనలో కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం గుట్టపాడు వద్ద నిర్మించ తలపెట్టిన డ్రోన్ సిటీ అత్యంత కీలకం కానుంది. మూడు వందల యాభై ఎకరాల్లో తొలి దశలో చేపట్టనున్న ఈ ప్రాజెక్టుకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. డ్రోన్ సిటీ ఏర్పాటుతో సుమారు వెయ్యి కోట్ల పెట్టుబడులొస్తాయని, ఏటా మూడు వేల కోట్ల ఆదాయం సమకూరుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రత్యక్షంగా పదిహేను వేల మందికి, పరోక్షంగా మరో ఇరవై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెబుతున్నారు. దీంతో పాటు విద్యుత్, రైల్వే, పెట్రోలియం, రక్షణ పరిశ్రమల రంగాలకు చెందిన పలు ప్రాజెక్టులను మోదీ ప్రారంభించనున్నారు. అనంతరం కర్నూలులో జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగిస్తారు. జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణ ద్వారా ప్రజలకు కలిగే ప్రయోజనాలను, వాటి ఫలాలను వివరించడమే ఈ సభ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ సభకు భారీగా ప్రజలు తరలివచ్చేలా ఏర్పాట్లు చేశారు. తన పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ మొదట శ్రీశైల క్షేత్రాన్ని సందర్శిస్తారు. అక్కడి నుంచి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శించనున్నారు. మొత్తం మీద ప్రధాని పర్యటనలో రాష్ట్రంలో సుమారు ఆరున్నర గంటల పాటు కొనసాగనుంది.
ప్రధాని పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. సీఎం చంద్రబాబు బుధవారం మంత్రులు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసి నిలుస్తున్నందుకు, అండగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలపాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటు భద్రతా ఏర్పాట్లను కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. పలు ఏర్పాట్లు కూడా చేసినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, ప్రధాని మోడీ గురువారం ఈ రోజు నంద్యాల జిల్లాలో కూడా పర్యటించనున్నారు. ఢిల్లీ నుంచి ఓర్వకల్ విమానాశ్రయం చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో కూడా శ్రీశైలం కూడా చేరుకుంటారు. జ్యోతిర్లింగం శక్తిపీఠ క్షేత్రాలను కూడా దర్శించుకుని మల్లికార్జున స్వామి, భ్రమరాంబికా దేవికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శిస్తారు. అక్కడ అక్కడి నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లో కర్నూలు కూడా చేరుకుంటారు. శివారని ఓర్వకల్ నన్నూరులో టోల్ ప్లాజా దగ్గర రాగా మయూరు గ్రీన్ హిల్స్ కూడా చేరుకుంటారు. అక్కడ భారీ బహిరంగ సభలో కూడా మోడీ పాల్గొంటారు. అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్న తొలి సభ ఇది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్, కేంద్ర మంత్రులు, రాష్ట్ర రాష్ట్ర కూటమి పార్టీ ముఖ్య నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా సభను ప్రదర్శనగా తీసుకున్నది. ఈ సభకు మూడు లక్షల మంది పైగా హాజరయ్యాక పక్కా ప్రణాళికతోడుగా భారీ ఏర్పాట్లు కూడా చేసింది చేసింది. ఆ తర్వాత కర్నూలు సుమారులో పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నాయి. అయితే రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో చేపట్టనున్న కర్నూలు త్రీ పూలింగ్ స్టేషన్ కూడా అనుసంధానం చేసి ట్రాన్స్లేషన్ వ్యవస్థకు ప్రధాన శంకుస్థాపన కూడా చేయనున్నారు. అలాగే నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఓర్వకల్లో ఉప్పుకర్తి పారిశ్రామిక కారిడార్ల పనులు కూడా సామగ్రి కూడా గుండుపల్లి కనుక బైపాస్ శంకుస్థాపన చేస్తారు. అయితే కర్నూలు జిల్లాలో శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని కూడా ప్రధానమంత్రి కూడా దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో కూడా భారీ బందోబస్తు కూడా చేశారు, కట్టుదిట్టం చేశారు. పద్దెనిమిది మంది పోలీస్ సిబ్బందితో మూడంచెల భద్రతా వలయం ఏర్పాటు కూడా చేశారు. అయితే ఈ రోజు కూడా రాకపోకలు తాత్కాలికంగా హైవే పైన కూడా నిలిపేశారు. భక్తులు దీనికి తగిన విధంగా తమ ప్లాన్ మార్చుకోవాలని కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్, ఎస్పీలు కూడా సూచించారు. అయితే హెలిప్యాడ్ నుంచి ఆయన వరకు భద్రత కట్టుదిట్టం చేశారు. మొత్తం పది సెక్టార్లు విభజించి ఉన్నతాధికారులకు ఇన్ఛార్జీలుగా నియమించారు. రోడ్డు ట్రాఫిక్ సిబ్బంది, కెమెరా వాహనాల తనిఖీ నిరంతరంగా కొనసాగుతున్నాయి. అయితే జిల్లా ఎస్పీ కూడా ప్రత్యేకంగా మూడు బల బలబలగాలు చేసి కూడా బలగాల తనిఖీలు కూడా క్షుణ్ణంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీసు విభాగం పటిష్టాలు కూడా తీసుకున్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ సుండపేట నుంచి హెలికాప్టర్ చేరుకుంటారు. అక్కడి నుంచి శ్రీశైలం క్షేత్రాన్ని కూడా చేరుకొని కూడా దర్శనం భారీ భారీ సభలో కూడా పాల్గొంటారు. అనంతరం ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఢిల్లీకి చేరుకుంటారు. Bhavani.
Right, thank you Madhu.
వచ్చినాడన్నా.
ఎదురుగా ఉన్నటువంటి సభా ప్రాంగణాన్ని మనం చూడొచ్చు. మన ఎదురుగా.